ఏ ఆపాపు. Divya, Divya please, Divya, Divya please.
నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నీకు నాకు ఎలాంటి సంబంధం లేదంతే.
అయ్యో ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను. నేను ఇక్కడికి అల్లరి చేయడానికి రాలేదు, నీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను.
ఇప్పుడు వరకు నువ్వు చెప్పింది చాలు. నీ వల్ల నా జీవితం నాశనమైంది. రారా వెళ్దాం. చెయ్యి వదులు.
దివ్య, నేను చెప్పేది విను ప్లీజ్.
నీకు చెప్తే అర్థం కాదా?
అమ్మ, నేను లాను నాన్న కావాలి.
రేయ్, ఎంత ధైర్యం రా నా కొడక, మా ఊరు ఆడపిల్ల నేర్పిస్తావా?
అయ్యో ఏమైంది, నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఏ ఏ తప్పకండ్రా ఇన్ని. ఏయ్, ఇన్ని ఇలా కాదురా.
రమేష్, వీడేంటి ఇక్కడ?
ఏ ఏ
ఆగండి, ఏం జరుగుతోంది ఇక్కడ?
వీడు మా ఊరు ఆడపిల్లల్ని అల్లరి చేసి ఏడిపిస్తున్నాడు. ఇలాంటి వాడిని కొట్టగా.
ఏయ్ ఆగు! అసలు ఏం జరిగింది రమేష్?
అక్క, నేనేం చేయలేదు. దివ్య శ్రీమతం అని తెలుసుకుని తను గాజులు ఇవ్వడానికి ఊరొచ్చాను. ఆటో దిగేసరికి బాబుని తన్నే చూసి సరే అక్కడే మాట్లాడిచ్చి వెళ్దాం అనుకున్నాను. ఈ లోపలే దివ్యని నేనేదో ఏడిపిస్తున్నాను అనుకుని ఇదంతా చేస్తున్నారు.
అతని భార్యతో అతను మాట్లాడితే అందులో తప్పే ఉంది. ఏంటిదంతా?
వీళ్ళలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే ఏదో ఒక రోజు నన్ను నా ఫ్యామిలీని రోడ్డు మీదకి లాక్కొస్తాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా మంచోడు మంచోడు నెత్తికెక్కించుకున్నావు. ఇవాళ మా బతుకు ఏమైంది? వీడు చస్తే గానీ మా జీవితాలు బాగుపడవు.
ఆగు దివ్య. ఏంటి దివ్య, వాడి వల్ల నీ జీవితం నాశనం అయిందా? అసలు నీ జీవితాన్ని నాశనం చేసుకున్నదే నువ్వు. ఎవడో చెప్పిన చెప్పుడు మాటలు నమ్మి నిజం అనుకుని రమేష్ ఏదో చేశాడని నాలుగు గోడల మధ్య ఉండాల్సిన విషయాన్ని రోడ్డు దాకా ఈడ్చుకొచ్చింది నువ్వు.
ఏంటి?
ఎస్, నువ్వే. నువ్వే కాదు, నీలా ఆలోచించే ప్రతి అమ్మాయి చేసేది ఇంతే. అమ్మాయికి ఇరవై సంవత్సరాలు వస్తే చాలు ఎలాగైనా పెళ్లి చేసేయాలి, లక్షల్లో జీతం ఉందా, అమెరికాలో ఉద్యోగం ఉందా అన్నది మాత్రమే చూస్తున్నారు ఈ రోజుల్లో. అసలు ఆ అబ్బాయి మంచోడా చెడ్డోడా అన్న ఆలోచన ఎవరికీ లేకుండా పోతోంది. పెళ్ళనేది డబ్బుతోనో ఆస్తితోనో ముడిపడే విషయం కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను బాధపెట్టి నేను బాధపడే సిచ్యువేషన్ తీసుకురాను అనేవాడిని ఎవ్వరూ నమ్మరు. వాడేదో తప్పు చేశాడంటున్నావే, మరి నువ్వు చేసిందేంటి? నీ పేగు తెంచుకుని పుట్టిన కొడుక్కి మీ నాన్న చచ్చిపోయాడు, లేడు, రాడు అని చెప్తున్నావే, మరి నువ్వు చెప్పింది అబద్ధం కాదా? నువ్వు చేసింది మోసం కాదా? అసలు ఆ రోజు వాడు అబద్ధం ఎందుకు చెప్పాడో అని ఒక్క క్షణం ఆలోచించి ఉంటే ఈ రోజు నీ జీవితం ఇలా ఉండేది కాదు దివ్య.
దేనికిరా ఇలాంటి దానికోసం పాకులాడుతున్నావు? సిగ్గు లేకుండా దాని వెనకాతలు తిరిగినందుకు నీకు తగిన శాస్తి జరిగింది.
ఇలా కాదు వీణ్ణి.
ఏయ్
ఏయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇక్కడ ఎన్కౌంటర్ చేస్తాను కొడక. Good morning madam. ఇక్కడ జరుగుతున్నంత కావాలనే ఉద్దేశంతోనే M L A Narayana Reddy, local leader Suryam కలిసి చేస్తున్నారు మేడం. మొన్న నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడి వెళ్ళినప్పుడు మీ పనోడు మీతో మాట్లాడిన విషయాల్లో నాకు కొంచెం డౌట్ వచ్చింది మేడం. అప్పుడు మా శివానిని తన మీద ఎంక్వైరీ చేయమని పంపించాను. ఆ ఎంక్వైరీలో తెలిసింది మేడం వీళ్ళ వేషాలు, వీళ్ళ మోసాలు.
ఎస్ మేడం, ఈ గ్రామ సర్పంచ్ ఇంకా ఎమ్మెల్యే చేస్తున్న అక్రమాలన్నీ నిజం. మీరు రాబోయేది, ఇక్కడికి వచ్చి చేయబోయేది అంతా ముందే తెలిసి కేవలం ఈ టాపిక్ డైవర్ట్ చేయడానికి మాత్రమే ఇదంతా చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో రమేష్ని, దివ్యని వాడుకున్నాడు ఈ సూర్య. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇదంతా నాకు చెప్పింది ఇంకెవరో కాదు, మీ నమ్మకస్తుడైన ఈ సుబ్బయ్య.
పాపం అభం శుభం తెలియని అమాయకుల మీద వీళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు మేడం. ఈ లోకల్ లీడర్ సూర్యం ఈ రమేష్ని రెచ్చగొట్టి ఇక్కడికి పంపించి కావాలనే ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నారు మేడం.
ఏంటి ఎమ్మెల్యే గారు, ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఇలా చేయడానికి మీకు సిగ్గనిపించడం లేదా? మీరు దత్తత తీసుకున్న విషయాన్ని ఏ ప్రభుత్వ కార్యాలయంలో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ నమోదు చేయకుండా ఇలా ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు? రాష్ట్రాన్నా లేక రాష్ట్ర ప్రజలనా? పైగా ఈ చుట్టుపక్కల ఉన్న సర్పంచ్లందరూ మీకు మద్దతు పలుకుతున్నారు. ఇప్పటికైనా మీరు చేసిన తప్పని ఒప్పుకోండి. లేకపోతే ఒక జిల్లా అధికారిగా మీరు చేసిన విషయాలన్నీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సి వస్తుంది.
కలెక్టరమ్మా, చాలా దూరం వెళ్తున్నావు, తర్వాత నీకే నష్టం.
అడ్డదారుల్లో చాలా దూరం వెళ్ళింది మీరే. ఇప్పటికైనా అడ్డదారి నుంచి బయటకు వచ్చే అవకాశం నేను మీకిస్తే అది మీకే మంచిది.
శభాష్ శభాష్. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావని నువ్వు ఎవరిని చూసుకొని నీకు ఈ ధైర్యం? నువ్వు కేవలం ఈ జిల్లాకు మాత్రమే కలెక్టర్వి. మేము ఈ రాష్ట్రానికి నాయకులమని అహంకారంతో కొట్టుకుపోతున్న చదువురాని మూర్ఖులము. లేకపోతే ఒక్క బిర్యానీ ప్యాకెట్ రెండు సారా ప్యాకెట్లతో తూలిపోయే మాలాంటి మగవాళ్ల మధ్యన నలిగిపోతున్న మీలాంటి ఆడవాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారో నేను చూస్తాను. ఛీ, నీది మనిషి జన్మేనా? ఇలాంటి వాళ్ళందరూ మిమ్మల్ని నమ్మి ఓటేసింది ఎందుకు? కష్టం వచ్చినప్పుడు మా ఇంటి గడప ముందు మా అన్న ఉన్నాడనే ధైర్యం కోసం. అదే ధైర్యంతో వీళ్ళు మీకు ఓటేస్తే మీరు చేసేదేంటి? నన్ను క్షమించమ్మా.
ఇలాంటి వాళ్ళని మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేయండి, దానికి నా పూర్తి మద్దతు ఉంటుంది. మా నుండి మీకు ఎలాంటి సహాయం కావాలో చెప్పండి, చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
సార్, నాదొక చిన్న మనవి, తప్పుగా అనుకోరు కదా?
చెప్పండమ్మా, చేస్తానని అంటున్నానుగా, అది కూడా ఈ ప్రజల సమక్షంలో మాటిస్తున్నాను. చెప్పు అదేంటో.
ఈ రోజు నుంచి గ్రామాన్ని దత్తత తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే గ్రామ ప్రజలందరి సమక్షంలో గ్రామ దత్తత పట్టా పేపర్స్పై సంతకం చేయించాలి సార్. అలాగే తీసుకున్న వాళ్ళ సంతకం కూడా. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంటుంది. ప్రతి గ్రామంలోనూ పిఐసియు సిస్టమ్ డెవలప్ చేయాలి సార్. ఇలా చేయడం వల్ల గ్రామంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా పిఐసియు సిస్టంలో పోస్ట్ చేయడం వల్ల గవర్నమెంట్ వెంటనే యాక్షన్ తీసుకునేలా ఉండాలి సార్. దీని ద్వారానే గ్రామంలో జరిగే ప్రతి యాక్టివిటీని ప్రజలందరూ తెలుసుకునే అవకాశం కలుగుతుంది సార్. రాబోయే ఎలక్షన్స్లో నామినేషన్ వేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయాలి సార్. మినిమం అర్హత డిగ్రీ ఉంటే తప్ప ఏ పొలిటికల్ సర్వీసెస్కి అర్హత ఉండదు అని ప్రతి కార్యాలయంలోనూ ఉంటే తప్ప ఈ వ్యవస్థ మారదు సార్. ఏడవ తరగతి కూడా పాస్ అవని వేలుముద్రగాల చేతిలో మన సొసైటీ రూల్ చేయబడుతోంది అంటే ఎంత దుస్థితిలో ఉన్నామో మీరే ఆలోచించండి సార్.
తప్పకుండా అమ్మా, ఈ సమస్యను పైదాకా తీసుకెళ్లి ప్రతి గ్రామంలో అమలు జరిగేలాగా చూస్తాము. మా పార్టీలో ఇలాంటి వ్యక్తులు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను. కానీ మీరు ఓటు వేయడానికి ముందు మీ దగ్గరకు ఓటు అడగడానికి వచ్చిన వాళ్ళది ఏంటి అర్హత అని మీరందరూ మీరందరూ అడిగిన రోజు ఈ వ్యవస్థ మారుతుంది. మార్పు అనేది మా దగ్గర నుండి కాదమ్మా, మీ దగ్గర నుండి రావాలి. మార్పు ముందు మీ దగ్గర నుండి రావాలి. కానీ మీలాంటి ఆడవాళ్ళు సమయానుకూలంగా ఆలోచిస్తే ప్రతి గ్రామము నిత్య కళ్యాణ వైభోగమవుతుంది. వస్తానమ్మా.
రే పదండ్రా.
నన్ను క్షమించవే, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. ఒసేయ్ నిన్నే పొగ చూపిస్తున్నావా? నాకెవరు లేరనుకున్నావా? పోవే, నాకు మా ఆయన మా అబ్బాయి ఉన్నారు.
ఏయ్ నాన్న.